Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసు క్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము నవంబర్ ఇరవై ఏడు బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప నిత్యము మీకు తోడయ్యుండి మీ కుటుంబములను మిమ్ములను ఆశీర్వదించి క్షేమాభివృద్ధిని కలిగించునుగాక. ఆమేన్. దేవుని యొక్క లేఖనములను మనము ప్రతి దినము వింటూ ఆయన సన్నిధిలో ఎదగడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యం గొప్పది. ఆయన మన కొరకు దాచి ఉంచిన ఈవులు ఎంతో శ్రేష్టమైనవి. అపోస్తులుడైన పౌలుగారు రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయములో మాట్లాడుతూ, దేవుడు తాను ప్రేమించిన వారికి, అనగా తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి అని చెబుతూ ఎన్నో శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములు మన కొరకు తన కుమారుని యందు దాచి ఉంచాడని, కుమారునిని కలిగి మనం ఉంటే అవన్నీ కూడా మనకే సొంతమని పౌలు భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడడం వింటున్నాం. అయితే చాలామంది దేవుని బిడ్డలు ప్రభువుని కలిగున్నాము అనుకుంటూ ఆశీర్వాదములు లేక ఇంకను కన్నీటితోనూ దుఃఖముతోనూ అప్పులతోనూ శాపగ్రస్తమైన జీవితాలతోనూ గడుపుతున్నారు. దేవుని పిల్లలుగా క్రీస్తుని మనము కలిగి ఉంటే పరలోకపు ఆశీర్వాదాలు మన సొంతం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనమునందు ఆయన పరసంబంధమైన ఆత్మీయ ఆశీర్వాదములు అని అంటాడు. అనగా దేవుడు తన పిల్లలైన వారికిచ్చేది కేవలం భూ సంబంధమైన ఆశీర్వాదములే కాదు, పరలోక సంబంధమైన ఆత్మీయ ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. భూ సంబంధమైనవి ఇక్కడ మనమున్నంతకాలం మాత్రమే అనుభవించి విడిచిపెట్టాలి. కానీ పరలోక సంబంధమైనవి మనతో యుగయుగములు కూడా ఉండేవి. కనుక అట్టి ఆశీర్వాదములను ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యమును మనము చదువుకుందాం.
కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ చరణం. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు. వారెన్నటెన్నటికీ కాపాడబడుదురుగాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును. ప్రార్థన. జీవాధిపతివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కనికరము చొప్పున మాతో ప్రతిదినం మీ వాక్యాన్ని పంచుకుంటున్నందుకు వందనాలు. ఈ దినమున వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. కృంగిన హృదయాలను తెప్పరిల్ల చేయండి. బలహీనులను బలపరచండి. నశించు వారిని రక్షించండి. కుటుంబాలకు సమాధానమును, ఆత్మీయతలో ఎదుగుదలను దయచేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో ముప్పై ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ చరణాన్ని మనము చదువుకున్నాం. ఈ లేఖనములో నాలుగు శ్రేష్టమైనటువంటి విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచాడు. దేవుడు దేనిని ప్రేమిస్తాడు అనేది, అలాగునే తన భక్తులను ఏం చేస్తాడు అనేది, వారు ఎలా ఉంటారు అనేది, భక్తిహీనులైన వారు ఏమైపోతారు అనేవి నాలుగు విషయాలు మనం ఇక్కడ చూస్తున్నాం. నెంబర్ వన్, దేవుడు న్యాయమును ప్రేమించువాడు. అంటే ఆయన అన్యాయస్తుడు కాడు గనుక, ఆయన న్యాయమూర్తి గనుక న్యాయాన్ని ఆయన ప్రేమిస్తున్నాడు. మన జీవితములో మనము నీతిమంతులుగా బ్రతకాలని, మనము న్యాయస్థులుగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. చాలాసార్లు లోకమందు అన్యాయము ఏలుబడి చేస్తుందని, లేక మనము బాధపడుతున్నామని రకరకాలుగా మనము ఆలోచిస్తాం. కానీ దేవుడు ఎన్నడూ కూడా న్యాయము తప్పడు. ఆయన నీతిమంతుడు, ఆయన పక్షపాతము లేనివాడు. గనుక దేవుని పిల్లలుగా ఏ రోజైనా మనం దేవుడు నాకు అన్యాయము చేశాడు అని పలికితే ఆ రోజున దేవునిని మనం అర్థం చేసుకోలేదు అని అర్థం. చాలాసార్లు మనకు ఏదైనా దుఃఖం కలిగితే, కీడు కలిగితే, నష్టం వాటిల్లితే, దేవుడు నాకు అన్యాయం చేశాడు, నాకు గర్భశోకాన్ని మిగిల్చాడు, లేక నాకెలా చేశాడు అలా చేశాడని బాధపడుతూ ఉంటాం. దేవుడెన్నడూ కూడా అన్యాయము చేయడు. ఆయన నీతిమంతుడు, న్యాయమును ప్రేమించువాడు ఆయన.
న్యాయమును ప్రేమించే ఆయన అనీతిమంతునిగా నడవడు, అంతేకాకుండా అనీతిని ప్రోత్సహించడు. గనుక దేవుని పిల్లలుగా మనము న్యాయముగా జీవించడం నేర్చుకోవాలి. రెండవది, ఆయన తన భక్తులను విడువడు అని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. నిజమే, చాలాసార్లు మన అనుభవములో దేవుడు నన్ను విడిచాడు, దేవుడు నన్ను వదిలేశాడు అనుకుంటాం. ఒక దైవజనుడు ఒక రోజున అండమాను సువార్త ప్రకటించడానికి వెళుతున్నాడు. అతడు ఆ యొక్క వాడ ఎక్కి వెళ్ళాలి అనుకుని వాడ రేవుకెళ్ళాడు, టిక్కెట్ తీసుకున్నాడు. ఆ తరువాత ఆయన వచ్చి వాడ సమయానికి వెళ్ళడానికి ప్రయత్నం చేసి వెళ్ళాడు. ఈ లోపల ట్రాఫిక్లో ఒక అరగంట ఆలస్యమై వాడ వెళ్ళిపోయింది. దైవజనుడు ఆ యొక్క పోర్టుకు వెళ్ళి చాలా బాధపడ్డాడు. నేను సేవకుణ్ణి కదా, ఆయన పని మీదే వెళుతున్నాను కదా, ఇదిగో నా కొరకు ఆయన వాడను ఆపలేదే, నేనిప్పుడు ఆ మీటింగ్స్కి వెళ్ళకపోతే మళ్ళీ నాలుగు రోజుల వరకు అక్కడికి షిప్పు లేదే అని చెప్పి చాలా బాధపడుతూ ఆ కోపంతో తన దగ్గరున్న బైబిల్ని సముద్రములో ఇసిరేశాడు. అయితే కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు ఆ సేవకుడు. దేవుని పైన చాలా ఆవేశంగా ఉన్నాడు. నేనింత సేవ చేస్తున్నాను, దేవుడు నాకు అన్యాయం చేశాడు, నా ప్రయాణాన్ని పాడు చేశాడు అనుకుంటూ ఇలా ఉంటుండగా ఒక అరగంటకి షిప్ యార్డ్లో ఒక ప్రకటన చేశారు. ఇంతకుముందు బయలుదేరి అండమాను వెళ్ళిన వాడ లోపల ఉన్నటువంటి ఒక కొండను ఢీకొని వాడ పగిలిపోయింది, అది మునిగిపోతుంది అని చెప్పి ప్రకటన చేశారు. ఎప్పుడైతే ఆ ప్రకటన విన్నాడో ఆ దైవజనుడు గబగబా పరిగెత్తి సముద్రములో దూకి తన బైబిల్ని తీసుకుని గుండెలకు అద్దుకుని కూర్చొని, దేవా, నా యొక్క ప్రయాణములో ఆలస్యానికి కారణం తెలియక లేక నీవు నాకు అన్యాయం చేశావని నేనెంతో ఆవేశపడ్డాను, కానీ నీవు నీతిమంతుడవయ్యా, నా ప్రాణరక్షణ కొరకే ఇలా జరిగింది అని చెప్పి దేవునిని స్తుతించాడు. కొన్ని పర్యాయాలు మనకి అది నష్టముగా కనపడవచ్చు, కొన్ని పర్యాయాలు కీడుగా కనపడవచ్చు, కొన్ని పర్యాయాలు దేవుడు ఎందుకు ఇలా చేశాడు నా జీవితంలో అనేటువంటి ఆలోచన పుట్టించవచ్చు. అయితే ఏది చేసినను దేవుడు మనకు మేలు చేయువాడే గాని కీడు చేయువాడు ఎన్నడూ కాడు. ఆయన తన స్వరక్తమిచ్చి కొన్న బిడ్డలం మనం. మన ఎడల ఆయన కార్యాలు అల్పమైనవి కాదు సుమ. మన మనుషులు గనక బలహీనులమై ఏవేవో ఆలోచించుకొని దేవునిని నిందిస్తాం. పరిశుద్ధ గ్రంథం మాట్లాడుతుంది, వారె వారెన్నటెన్నటికీ కాపాడబడుదురు అని. నిజమే, అగ్నిగుండములోనైనా, అగాధ జలములలోనైనా, సింహపు బోనులోనైనా, చెరసాలలోనైనా ఎక్కడైనను కాపాడగలిగినటువంటి సమర్థుడు ప్రభు. దానియేలుని సింహపు బోనులో కాపాడినాడు. షద్రక్ మెషక్ అబేద్నెగోలను అగ్నిగుండములో కాపాడాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా నీతిగా జీవిస్తూ దేవుని కొరకై నిలబడగలిగితే మనలను ఎక్కడైనా ఆయన కాపాడతాడు. అయితే కొన్ని పర్యాయాలు శ్రమలకు మనల్ని అప్పగిస్తాడు. ఆ శ్రమలలో పుటము వేసి మనకున్న మాలిన్యాన్నంతా తొలగించి నిత్యమైనటువంటి ఖచ్చితమైన విశ్వాసముతో బయటికి ఒక శ్రేష్టమైన సువర్ణాన్ని తీసినట్లుగా ప్రభువు మనలను తీస్తాడు. అయితే ఆ శ్రమలకు తాళుకొని శ్రమలలో నిలబడి శ్రమలయందు మనము దేవుణ్ణి స్తుతించే వారమై ఉండాలి. చాలాసార్లు మనం ఎక్కడ తప్పిపోతామంటే శ్రమలు కలిగినప్పుడే త్రుటిల్లిపోతాం. శ్రమలలోనే మన విశ్వాసం సన్నగిల్లిపోతుంది. శ్రమలలోనే దేవునికి మనం దూరమై ఏదో కష్టాన్ని అనుభవించినట్లుగా బాధపడుతూ ఉంటాం. అయితే పేతురు భక్తుడు మాట్లాడుతూ, మీకేదో గొప్ప విపత్తు సంభవించింది అని అనుకోవద్దు. శ్రమలను బట్టి ఆయన మహిమపరచబడాలని మీకిలా జరుగుతుంది అని తన మొదటి పత్రికలో వ్రాశాడు. దేవుని పిల్లలుగా ఈ కడవరి దినాలలో విశ్వాసమును కాపాడుకుంటూ నీతి కలిగిన వారమై దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఆయనలో మనము జీవించాలి. భక్తిహీనులైన వారు నిర్మూలమగుతారని లేఖనం బోధిస్తుంది. మనము నశించిపోవడానికి, మన గర్భఫలములు పాడైపోవడానికి దేవుడు మనల్ని సృష్టించలేదు. మనము ఆశీర్వాదమునకు వారసులుగా ఉండాలని, మన కొరకు ఆయన దాచి ఉంచిన పరలోకపు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన కొరకే ఆయన స్వరక్తమిచ్చి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి లోకములో మన కొరకై తాను బలి అయ్యాడు. సోదరుడా, సోదరి, ప్రభువు యొక్క ప్రేమను గుర్తించి, ఆయన ప్రణాళికను, ఆయన ఆలోచనలు గుర్తించి మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోవడం అనేది ఎంతో ఆశీర్వాదకరమైనటువంటి కృప. అట్టి నిత్యమైన కృపతో పరిశుద్ధాత్మ దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన.
సర్వోన్నతుడవైన మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు ప్రభువ. ఈ కడవరి దినములలో మమ్ములను నిత్యము బలపరుస్తూ మా ఎడల మీ ప్రణాళికను బయలుపరుస్తున్నందుకై వందనాలు. వాక్యము వింటున్న కుటుంబములను ఆశీర్వదించండి, నీ కృపతో వర్ధిల్ల చేసి దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.